హాయ్ ఫ్రెండ్స్, మేము కుండచికెన్ చేద్దామని సంక్రాంతి స్పెషల్గా కుండచికెన్ చేయాలనుకుంటున్నాం.
చిలకల దొరికే ఉప్పు మిరపకాయలతోటే మనం కుండచికెన్ అనేది ట్రై చేస్తున్నాం.
ఒకసారి ఫుల్ వీడియో మొత్తం చూడండి, తర్వాత మీరు కూడా ట్రై చేయండి. ఫ్రెండ్స్, మిరపకాయలకు వచ్చినాం, తక్కువ తక్కువ ఉన్నాయి, అయినా కానీ తెంపుకొని పోవాల్సి వస్తుంది. పెద్ద తోటనే కానీ కొంచెం పలసగా ఉన్నాయి. మిరపకాయలు తెంపుకొచ్చేది అయిపోయింది. ఇప్పుడు జేబులో ఇవి పెట్టుకున్నా. ఇప్పుడు టమాటాలు తెంపుకుంటున్నా. ఇప్పుడు కవర్ తెచ్చేది మర్చిపోయినా, అయినా కానీ టమాటాలు మంచిగా ఉన్నాయి, తెంపుకోపోతున్నాం. ఇంకోటి కూడా ఉంది ఇక్కడ టమాటాలు, ఏం మస్తు ఉన్నాయి టమాటాలు. ఇవన్నీ టమాటాలే తెంపుకొని పోతాం. అరే అరే అగ్గిపేట మర్చిపోయినా, అగ్గిపేట తీసుకురారా. ఇంకో మేము ఇప్పుడు పల్లీలు కూడా తెచ్చుకున్నాం. ఇంకో మిరపకాయలు ఇక్కడ పెట్టుకున్నాం, టమాటాలు తీసుకున్నాం, ఉల్లిగడ్డలు తీసుకున్నాం, ఆలుగడ్డ తీసుకున్నాం, ఇవి కరివేపాకు తీసుకున్నాం, ఉప్పు. అన్న ఇప్పుడు మన మిరపకాయలు అన్నీ ఇట్లా చిన్న చిన్నగా ఇట్లా తొలగి తీసుకొని చిన్న చిన్న కట్ చేసుకుంటాం. టమాటాలు ఇవన్నీ దీని పులుపు కోసానికి నిమ్మకాయలు కూడా కట్ చేసుకున్నాం. నిమ్మకాయలు ఇంకా ఇవి స్టార్ట్ కోయనికి ఏది తెచ్చుకోలేదు, టమాటాలు కట్ చేద్దామంటే ఏం లేదు. అన్న ఒకటి కోయనికి ఏదన్నా ఇవ్వా కింద
పోయినకన్నా ఇలా పార ఉంది, పార ఇస్తుంది. పట్టు దీంట్లో కట్ చేయి.
ఎట్లా కట్ చేస్తారా?
ఎట్లా అలా కట్ చేయి,
అంతేలే. ఇట్లా పెట్టుకొని ఇట్లా కట్ చేసుకోవచ్చు. ఎన్నో రకాలుగా యూజ్ అవుతుంది ఈ పార. అంతే. వావ్, మంచిగానే వస్తుంది, సూపర్ తెగుతుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయరి.
తొందర కట్ చేయి.
ఇంకా అంతే కథం, టమాటాలు అయిపోయినాయి. తిన్న
ఇంతసేపు రా తొందరదే రగిపేటే
పోయేసా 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 అక్కడ.
సప్పుడే నువ్వు.
ఆడు ఏం చేస్తాడు, ఆ చేపలు పట్టుకొస్తుంది చూడు ఇలా కుండలేనికి. పట్నంలో కూడా సేమ్.
అవి ఒలిచినావా బాబు?
నూనె ఏది?
ఓహో వలిచేస్తా కదే.
నేను స్టార్ట్ చేస్తా ఇది.
ఇట్లా కట్ చేసుకో. చిన్న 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 కట్ చేసుకోవాలి, మంచిగా ఉంటాయి.
స్పీడ్ దిగుతుంది
10 మంది తినాలి నాకు.
ఇప్పుడు మేము ఇవన్నీ కోసి రెడీగా పెట్టుకున్నాం. ఇప్పుడు ఇది తీసుకొని మేము ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసి ఒకసారి మేము వేడి చేసిన తర్వాత మళ్ళీ తీసిన తర్వాత అప్పుడు ఫ్రై చేసుకోవాలి. చూపిస్తా. మిరపకాయలు ఉల్లిగడ్డ అంతా పోసుకున్నాం, రెడీగా ఉంది. ఇప్పుడు chicken తీసి మొత్తం ఇలా కలుపుకోసుకొని ఒకసారి కుండలు వేసుకొని చేస్తాం. చూపిస్తా తర్వాత.
ఏ వద్దు, ఇసుడికాయ ఇసుడికాయ 2-3 లావు మిరపకాయలు వేద్దామా అట్లే మధ్యలో ఇడిచి.
అలా సరిపోదేమని అనుకుంటున్నా.
నేను కూడా అనుకుంటున్నా కుండలో సరిపోదు అది గుద్దరే.
ఏంది ఇగో ఇట్లా చికెన్ని ఇట్లా ఇట్లా ముక్కలు కట్ చేసుకున్నాం.
ఏ అక్కడ చూడు
మిరపకాయలు ఇట్లా ముక్కలు కట్ చేసుకొని ఇట్లా chicken అంటేటట్టు ఇట్లా ఇట్లా అనాల. ఇట్లా అంటే దానికి మంచిగా కారం మంచిగా అంటుతుంది, అప్పుడు టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు, బాగుంటుంది ఇది. ఎప్పుడైనా బయటకు పోయినప్పుడు ఇది ఖర్చు కూడా ఎక్కువ ఉండదు, తక్కువ ఉంటుంది, చాలా తక్కువ ఉంటుంది ఇది.
అన్నవే
ఇవన్నీ చిలకల దొరికే ఐటమ్సే కాబట్టి ఖర్చు కూడా ఏమి ఉండదు, ఖర్చు తక్కువ. ఎందుకంటే ఇంకా న్యాచురల్గా ఉంటుంది, న్యాచురల్గా వస్తుంది ఇది.
ఖర్చు తక్కువ
ఎందుకంటే టేస్ట్ కూడా న్యాచురల్గా ఉంటుంది. కొంచెం సార్ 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 కొంచెం నూనె పోసుకుంటే మంచిగా కారం గినంగా మంచిగా అంటుతుంది, బాగుంటుంది, టేస్ట్ కూడా బాగా వస్తుంది. సెర్చ్ చేసుకోండి, బాగుంటుంది.
అల్లొద్దు కానీ వాటర్ బాటిల్ నుంచి మనకు డబ్బుంది రా తమ్మి, డబ్బు
చూడండి. ఇక్కడ నిమ్మకాయలు మా చిలకల పండించే స్వచ్ఛమైన అండి. మా దగ్గర ఒక హాఫ్ ఎకరా వరకు మేము కల్టివేట్ చేసాము దీన్ని. మా చిలకలో ఉంది. మీకు కావాలని if in case మీకు కావాలంటే మా ఇన్బాక్స్లో లేదా కామెంట్ బాక్స్లో కానీ షేర్ చేయండి. మీకు ట్రాన్స్పోర్ట్ ఇన్బాక్స్లో కామెంట్ చేయండి, మేము మీకు ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ చేస్తామండి.
ఇలా మంట సరిగా మంటలేదు.
పట్టినంతనే వేద్దాం.
సరే పట్టు.
కొత్తిమీర
మొత్తం ఆరబెడతలేరు.
అట్లా ఉందానా? ఏ చాకు ఉండదు, నిమ్మకాయ పెడదానా?
ఉండాలిరా, అది ఉంటే అది లేకుంటే
చాకు వద్దు.
ఇంకంతే. ఇంకా అది కాలే.
పోయా తప్పదు.
ఏ కుండ. అరే మీరు నాకు ఒక ఫోన్
మంటలో వచ్చేవరా అయింది
చాలు పట్టరా, అదే
చూద్దామా?
సరిపోతా? అది టేస్ట్ చూడు, తిప్పి
వాని చేతి మీద ఇంత తిప్పి చేతి మీద మంట పెట్టరి.
మొత్తం కలదు పో.
కట్టే మన కట్టే జర మంట మండాలి రా.
అదే పెట్టరా. అయింది
దీన్ని కొత్తిమీర అంటారు.
మాకు తెలుసు.
టేస్ట్ కింద
ఇంకా కష్టం
ఇట్లా కట్ చేస్తుంటారు చూడండి, కొత్త వర్షన్గా.
నాకు తెలుసు అది ఉడకలేదు.
బాబాయ్
ఇక్కడ క్యాచ్
బాబాయ్ బాబాయ్ అట్లా అది అన్నాడు.
ఏ
ఇప్పుడు నా చేతిలో ఉంది.
మొత్తం మీరే పట్టించేటట్టు ఉంది. కిరణ్ సాబ్ కొత్తిమీర మంచి ఇప్పుడే ఉడికిందంటే
అన్నా ఉడకలే అన్న chicken, కానీ టేస్ట్ మాత్రం బాగుంది. కానీ ఇంకా ఉడకలే.
ఈడంత పెద్ద ఉడుకునేది.
వాటి రుచి కిరణ్ గారు తెచ్చినా కానీ వాటి రుచి.
మా పెద్ద మనిషి.
అమ్మా ఫస్ట్
ఇప్పుడు
సరే కొత్త కొత్త అంటుంది. ఆకు తీసేయి.
కింద కుండ మీద పగడ్డి నేను బడ్డ పలిగిపోతుంది కాకు మెల్లబెట్టు.
కొత్త కొత్త ఉంటుందా?
కింద కింద
సరే ఇంకా ఉడుకుతుంది. ఇట్లుంటుంది కుండల chicken అంటే. ఇంకా ఉడుకుతుంది. ఇంకా మ్యాక్సిమం 10 నిమిషాలు అయితే చల్లగా అవుతుంది. కొంచెం ముందరనే దింపేది
దాని ఒక గంటనే ఏమంటారు
చేస్తుంది.
గంట గంట అవసరం.
లేరా?
సూపర్ ఉంది ఫ్రెండ్స్ chicken. నేను కూడా తినలే ఎప్పుడు, మస్తుంది.
శ్రీమన్ ఆకలితుందా?
కొంచెం సేపు ఓపిక పడతాయి.
పడతావు పడతావు, గెలికినప్పుడైతే తినరా.
ఉన్నంత తింటున్నావు కదా.
ఏ కాదు, మీరిద్దరు చూస్తారా చూస్తలే అని నేను కొంచెం test చేసిన అంతే.
తినరా, కుండ మొత్తం బోర్లు ఇచ్చుకోరా, మంచిగా పుట్టిన కళ.
ఏ ఏ ఏ ఏ అందరు వచ్చిరా.
ఓవరాల్గా మొత్తం మాది కుండ చికెన్ అయిపోయేసరికి లాస్ట్ ఎక్కడైనా చేసే పద్ధతులు కూడా ఒకసారి మేము పాటిస్తున్నాం. ఇక్కడ ఇది ఉప్పు అంటారు. ఉప్పు అనేది ఒక నిప్పుల పైన వేస్తే మనకు చప్పుడు అనేది కూడా వస్తుంది చూడండి. అందులో వేస్తా మొత్తం.
బా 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 3 కిలోల chicken ఫ్రెండ్స్.
చాలు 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 చాలు.
గడేరా నాలుగే ఉన్నారా?
తీసుకోరు,
చాలా
అటు సైడ్ తీసుకోరా. టేస్ట్ చెప్పు ఎట్లుంది?
పచ్చిమిరపకాయల chicken మామూలుగా లేదు, సూపర్.
బాగుందా?
చేసింది నేను ఆయననే మెచ్చుకోరి. ఓకే ఇంకోటి ఇద్దరం లేవు.
బాగుంది, బాగుంది. టేస్ట్ మాత్రం బాగుంది,
చాలు.
సూపర్ ఉంది, మీరు కూడా ట్రై చేయండి. ఇట్లాంటి chicken ఇంట్లో కూడా తినలేరు మీరు.
ఇందులో కాంబినేషన్గా మన సద్ద రొట్టెలు కూడా తీసుకున్నాం.
ఇప్పుడు జరసేపు అయినాక కుండలో కూడా చూపిస్తాం.
బాగుంది, టేస్ట్ మాత్రం బాగుంది,
మనం కాంబినేషన్ కూడా సద్ద రొట్టెలు తెచ్చుకోవడం జరిగింది పండుగ సందర్భంగా.
బాగుంది.
చూడండి.
సంక్రాంతి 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 స్పెషలే మోడల్ ఉంటుంది కదా.
కారం రా పచ్చికారం
పచ్చికారం
అట్లు పడుతున్నాయి పో.
అంత బాగుందారా? మొత్తం తిన్నారు.
మామూలుగా లేదన్న కుండల chicken ఇది. ఇలా ఒక్క ముక్క కూడా లేదు చూడు, చూడు ఏమన్నా ఉందా? ఏం లేదు. మావాడు ఉండు తింటాడు ఇడే మావాడు. గట్టిగా ఉంది ముక్క, ఇట్లా అవుతుంది.
దేనికైనా సిద్ధమే.
బాగుందా?
అయిపోయింది కదా, చూస్తలేవు ఎట్లుంది. మీరు కూడా వేసుకోండి, ట్రై చేయండి. అవసరమైతే కామెంట్ పెట్టండి.
ఓకే, మాకు సరిపోయింది.
నేను టేస్ట్ బాగుందని
మీరు కానీ
మాడిపోయింది.
అయిపోతుందని లేట్గా తింటున్నా.
Please.
Share.
Subscribe.
Like.
Comment.